శ్రీమాత్రే నమః. నాగపంచమి శ్రావణ మాసపు శుక్లపక్ష పంచమిని నాగపంచమి, గరుడ పంచమి అని కూడా అంటారు. కశ్యప ప్రజాపతికి వినత, కద్రువ అను ఇద్దరు భార్యలు. వినతకి గరుత్మంతుడు జన్మించగా కద్రువకు సర్పజాతికి చెందిన నాగులు జన్మించాయి. భూలోకం కింద నాగలోకం, అక్కడ అష్టనాగినులు నాగులు ఉంటాయి. వీటన్నింటికి రారాజు గరుత్మంతుడు. నాగదేవత ఆరాధన వల్ల సర్పదోషాలు, రాహుకేతువుల దోషాలు, కాలసర్పదోషాలు పోతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, రుణబాధలు తీరుతాయి. ఈరోజు జంట నాగులకు పాలు పోసి చలిమిడి, బెల్లం, నువ్వుల చిమ్మిరి, క్షీరాన్నం నైవేద్యంగా పెట్టి పసుపు, కుంకుమ, గంధము పూలతో పూజించాలి. ఈరోజు చేయవలసింది ఏమంటే, మెయిన్ ద్వారానికి ఇరుప్రక్కల ఆవు పేడతో కానీ పసుపుతో కానీ నాగపడిగలను గోడపై వ్రాసుకొని కుంకుమ, గంధము పూలతో అలంకరించి ఏమని కోరుకోవాలి అంటే, మా కుటుంబంలో ఏ విషబాధలు ఉండకూడదని కోరుకోవాలి. ఇలా నాగపంచమి రోజు నాగులను వేడుకోవాలని శాస్త్రమే చెప్తుంది. విష్ణువు శయ్య ఆదిశేషుడు, ఆదిశేషుని పూజిద్దాం. శుభం భూయాత్. Please like, share and subscribe.